ఇప్పుడు సజ్జ పిండికి, సజ్జ రొట్టెలకి పిండి కలుపుతున్నాను. సజ్జ పిండి డైరెక్ట్గా కలిపారు, కొంచెం గోధుమ పిండి తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి, సజ్జ పిండి 2 చెంచాలు తీసుకుంటే చాలు. అంటే హాఫ్, అంతకంటే అక్కర్లేదు, హాఫ్ కప్ అయింది, అంతకంటే అక్కర్లేదు. అందులో నేను ఎక్కువ చేయాలనుకోవట్లేదు కదా, అందుకని సరిపోతుంది అనమాట. ఆల్రెడీ ఉప్పు నూనె వేసేసాను. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసి ముద్దలా చేసి పక్కకు పెట్టేసుకుంటే నానుతుంటుంది. కూర అయ్యే లోపల కాస్త నానుతుంది, చేసుకోవడం ఈజీ అయిపోతుంది అన్నమాట. దీంట్లో కాస్త నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది. నువ్వులు, వాము, కొంచెం నువ్వులు వేస్తున్నా, ఒక బాగానే ఒక చెంచాడు వేసుకోవచ్చు, బాగుంటుంది. వాము కూడా కొంచెం అది అది చేయకుండా కొద్దిగా అర చెంచాడు. ఇప్పుడు నీళ్ళు వేసి కలిపేయాలి. ఇలా కలిపేసాను. బాగా కలిసిన తర్వాత కాసేపు నానబెట్టడానికి వదిలేస్తాను. ఇది మూత కప్పేసి ఇలా చిన్న బేసను తడిగుడ్డ పెట్టి మూత పెట్టేస్తే అది అలా నానుతూ ఉంటుంది. మనం వేరే పని చేసుకోవచ్చు కూర తాలూకు. ఇలా నానిపోయిన సజ్జ రోటీల కోసమని గోధుమ పిండి సజ్జ పిండి కలిపి ఉంచుకున్నాం కదా. కొంచెం నువ్వులు, వాము, ఉప్పు, నూనె వేసి వాటిని చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. ఇలాగా చిన్న పేడ అదే కోవ ముద్దల్లా చేసేసుకుంటే ఒత్తేసుకోవటమే. ఒక కప్పుకు చూసారా 7 వచ్చాయి. భలే ఉంటాయి ఈ కూరకి, ఈ సజ్జ రొట్టెలకి రుచి మాత్రం భలే ఉంటుంది. వంకాయ చిక్కుడుకాయ టమాటా కూర బాగుంటుంది, గుమ్మడికాయ చిక్కుడుకాయ కూర బాగుంటుంది, ఈ ఆలు మేతి బాగుంటుంది, ఆలు చిక్కుడు బాగుంటుంది. అబ్బా, దీనికి సాటి ఇంకో రొట్టెలు లేవండి. మేము రాంచీలు బాగా తినేవాళ్ళం. ఇప్పుడు వీటిని ఒత్తేసుకుందాం. ఒత్తేసుకుని నెయ్యి వేసుకుని కాల్చేసుకుంటే సూపర్ టేస్ట్.
ఇలా చక్కగా ఒత్తేసుకోవాలి. ఇవి వెంటనే కాల్చేసుకోవాలి, లేకపోతే నెయ్యి కాల్చేసుకోవాలి, లేకపోతే ఒకదానికొకటి అతుక్కుపోతాయి. ఎక్కువసేపు చేయడానికి లేదు. అందుకనే పెనం పెట్టేశాను. ఓ పక్క కూర ఉడకబెట్టేసింది, ఆలు మేతి కూర. ఈ లోపున హై ఫ్లేమ్ మీద పెనం పెట్టేశాను. నెయ్యి దగ్గర పెట్టుకున్నా. నెయ్యితో కాల్చకపోతే రుచి బాగోదు. ఈ సజ్జ రొట్టెలు చాలా బలం. ఎంత బలం అంటే రైతులు ఇలాంటి సజ్జ, రాగి, మొక్కజొన్న పిండి వీటితో చేసిన రొట్టెలు తినే అంతంత నాగళ్ళు ఎత్తేసి అన్ని ఎకరాల భూమి దున్నేసి అంత చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. సో మనం కూడా వీటిని నెగ్లెక్ట్ చేయడం అంత మంచిది కాదు. తినడం చాలా మంచిది. మనకి ఒబిసిటీ రాకుండా ఉండాలంటే, థైరాయిడు, ఆస్మా ఇవన్నీ తగ్గాలంటే ఇలాగా చిరుధాన్యాలు తింటూ ఉండాలి. రాగులు తెలుసు కదా, రాగి జావా, రాగి రొట్టెలు, రాగి దోశలు, రాగి ఇడ్లీలు చాలా ఉన్నాయి. అలాగే సజ్జలతో కూడా ఇలా చపాతీలు చేసుకుని తింటే, రొట్టెలు చేసుకుని తింటే, పంజాబీ వాళ్ళు చూడండి ఎంత బలంగా ఉంటారో వాళ్ళు. ఇవి తినే, ఇది నేను రాంచీలో నేర్చుకున్నాను. చాలా కష్టపడి అడిగి, ఒక ఆవిడని అడిగి, నాకు సరిగా అప్పట్లో హిందీ కూడా రాదు, అడిగి ఆవిడ దగ్గరుండి నేర్పిస్తే చూసి ఎలా చేయాలో, ఆ తర్వాత మా ఇంట్లో చేసి చూసి వచ్చాయో లేదో అలా అనమాట. అంత కష్టపడ్డాను వీటి కోసం అని ఆ రోజుల్లో. ఆ తర్వాత మా ఇంటికి వచ్చిన తర్వాత మా అత్తయ్య గారు కూడా చేస్తారట. మా అత్తయ్య గారు కూడా నాకు మళ్ళీ నేర్పించారు, కొద్దిగా చిన్న చిన్న తప్పులన్నీ సరి చేస్తూ అలాగా చక్కగా చేసుకుని తినాలన్నమాట. ఓకే, ఇప్పుడు కాల్చేద్దాం. ఇప్పుడు ఒక్కొక్కటి కాల్చుకోవడం ఎలాగో చూద్దాం. కూర మాత్రం భలే వచ్చిందండి, సూపర్. ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది.
బాగా ఎర్రగా కాల్చేయకూడదండి. అలా ఎర్రగా కాల్చేస్తేనే గట్టిగా అయిపోతాయి. అందుకని కొంచెం చకచకమనిపిస్తే చూడండి టకటక అయిపోయింది, చూసినారా? ఎక్కువ నెయ్యి వేయక్కర్లే. నెయ్యి నెయ్యి అంటే ఏదో డ్రాపు, చూసారా, డ్రాప్సే. చూస్తే నోరూరుతుంది కదా. చూడండి ఎంత అందంగా ఉన్నాయో నువ్వులు. ఇప్పుడు ఇవి వేగి కొరికి నవ్వులుతూ ఉంటే ఎంత రుచిగా ఉంటాయో తెలుసా.
ఈ ఆలు మేతి కూర ఈ సజ్జ రొట్టెల్లోకి భలే ఉంటుంది. ఈ సజ్జ రొట్టెల్లోకే వంకాయ చిక్కుడుకాయ కూర, వంకాయ చిక్కుడుకాయ టమాటా కూర, ఆలు మేతి కూర, ఆలు చిక్కుడుకాయ కూర, గుమ్మడికాయ చిక్కుడుకాయ కూర, ఇలాగా ఈ కాంబినేషన్స్ భలే ఉంటాయి. దాల్ తడక, ఏదైనా ఆకుకూర పప్పు, తోటకూర పప్పు, ఆలు మేతి కూర, సజ్జ రొట్టెలు, ఇదనమాట కాంబినేషన్. మంచిగా తినాలి. అది నెయ్యి వేసుకుని బాగా కాల్చి అది అదనమాట. అంతే. కాంబినేషన్ ఎట్లుంది చూడ్డానికి? అబ్బా స్వర్గం కనిపిస్తుంది కదా. ఇట్లా తింటే మనకి గుమ్మాల సైజులు మార్చాల్సి వస్తాం కావచ్చు కదా. కానీ వీకెండ్కి ఒకసారి తినడంలో తప్పులేదు. నా ఉద్దేశంలో వారమంతా కష్టపడి వీకెండ్లో ఇట్లా మంచిగా వండుకుని బాగా తిని కంటి నిండా నిద్రపోతే సుఖమైన జీవితం అంటే అదే. అంతకంటే ఏం అక్కర్లేదు. బంగారాలు, సొంత ఇళ్ళు ఎన్నున్నా హాయిగా తిని అరిగించుకోగలిగిన శక్తి ఉంటేనే అది కమ్మనైన జీవితం.